ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సాధనా సత్సంగాల బ్యాచ్ బ్యాచ్ వన్ అనేది ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో చూస్తూ ఉంటే ఒక సోదరుడు, మనమందరం కూడా సత్సంగాలని ఆధ్యాత్మిక మార్గమని చర్చించుకుంటూ ఉన్నాం, కానీ నిజానికి ఇవి కడుపు నిండిన వారి మాటలు, నిజం, సత్యం. ఆధ్యాత్మిక జ్ఞానం కానీ సత్సంగాలు కానీ నిజంగానే కడుపు నిండిన వారి మార్గం. ఆకలితో ఉన్నవాడికి సత్సంగాలు చెప్తాను రమ్మంటే ముందు నా ఆకలి తీరే మార్గం చూపించమంటాడు. ఆకలి తీరే మార్గం అంటే డబ్బు సంపాదించే మార్గం చూపించాలి. డబ్బులు ఇస్తే కదా ఆకలి తీరేది. కనుక ఆకలి తీరాలన్నా అవసర అవసరాలు తీరాలన్నా డబ్బు కావాలి. ఆకలి తీరకుండా అవసరాలు తీరకుండా సంసారం గడవదు. కొంతమంది చెప్పవచ్చు, జ్ఞానం ఉంటే అవన్నీ అక్కర్లేదని చెప్తారేమో నాకు తెలియదు, కానీ జ్ఞానం ఉన్నంత మాత్రాన భక్తి ఉన్నంత మాత్రాన కుటుంబ అవసరాలు తీరిపోవు. తుకారం గారికి తీరిపోయాయని, లేదా నామదేవు గారికి తీరిపోయాయని, సక్కుబాయి గారికి తీరిపోయాయని మనకు తీరిపోతాయి అనుకుంటే అది భ్రమ. ఎందుకంటే వారి భక్తి చెబితే వచ్చేది కాదు, నేర్చుకుంటే వచ్చేది కాదు, జన్మ జన్మల సాధనా ఫలితంగా వచ్చే భక్తి అది. కాబట్టి అసలు భక్తి అంటేనే పరిచయం లేని వారిని కూర్చోపెట్టుకొని, ఆధ్యాత్మికత అంటేనే అర్థం తెలియని వారిని కూర్చోపెట్టుకొని వారికి నేను తుకారం భక్తి, సక్కుబాయి భక్తి, నామదేవ భక్తి నేర్పిస్తాను అనుకోవడం అనేది అది అమాయకత్వం అవుతుంది. కనుక ఖచ్చితంగా ఈ లోకంలో భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, ముముక్షువులని నాలుగు తరగతుల వారు ఉంటారు. ఇది నేనో మరొకరు చెప్పేది కాదు, సాక్షాత్తు కృష్ణ పరమాత్మే చెప్పాడు. కాబట్టి కష్టాలు ఉన్నవారికి ముందు కష్టాలు తీరితే కానీ వాడి మనసు కుదటపడదు, చెప్పేది అర్థం కాదు. అన్నీ ఉన్నవాడికి మూడు పూట్ల కడుపు నిండా భోంచేసేవాడికి చెప్తేనే ఆధ్యాత్మికత అంటే అర్థం కావట్లేదు. ఆకలితో ఉన్నవాడికి, అవసరాలు తీరని వాడికి ఆధ్యాత్మికత చెప్తారంటే అర్థమవుతుందా?
అలా ఆకలితో ఉండి అవసరాలు తీరకుండా అనేకమైన కష్టాల్లో ఉండి ఆధ్యాత్మికతను, భగవంతుణ్ణి ఇష్టపడేవారు కొందరు ఉంటారు. వారు నూటికి కోటికి ఒక్కరు ఉంటారు. వారు పూర్వజన్మ నుంచి కూడా భగవద్భక్తులై ఉంటారు. కాబట్టి ఈ జన్మలో వారిని ఉద్ధరించటానికి భగవంతుడు వారికి పేదరికాన్నిచ్చి ఉంటాడు. కాబట్టి పేదరికంలో ఉన్నా కానీ వారి మనసు భగవంతుడి మీదే ఉంటుంది. వారే తుకారాములు, వారే సక్కుబాయిలు, వారే మీ మీరాబాయిలు, నామదేవులు, వీళ్ళందరూ అవుతారు. అందరూ కారు. ఏదో అంటారు కదా, భోగి కానివాడు యోగి కాడు అని చెప్పి యోగి వేమనం చూసి సామెత పుట్టింది. ఈ ప్రపంచమంతా భోగులతోటి నిండిపోయింది, కానీ వారిలో ఒక్కడు కూడా యోగిగా మారట్లేదు, మనందరికీ తెలుసు. అది కేవలం యోగి వేమనకే చెందింది. ఆయనని బట్టి ఒక సామెతని సృష్టించారే తప్ప భోగులందరూ యోగులైపోతారని కాదు. కాబట్టి ఆకలేసేవారు, అవసరాలు తీరని వారు, ఆకలి తీరని వారు చాలామంది ఉన్నారు. వారి గురించి తప్పకుండా ఆలోచించాల్సిందే. అవసరము, అవకాశం ఉన్నవారు అటువంటి వారికి వీలైనంత సహాయం చేయవలసిందే. అయితే ఈనాటి కాలంలో నిజంగా ఆకలితో ఉన్నవారు ఉన్నారా అని చూస్తే చాలా తక్కువ పర్సెంటేజ్, వన్ పర్సెంటేజ్ ఉన్నారేమో. ఎందుకంటే ప్రతి పేదవాడికి ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని సహాయ సహకారాలు అందించబడుతున్నాయి. కాబట్టి పేదవాడు అంటూ ఉన్నాడా అనేది ఒక పెద్ద అనుమానం. పేదరికం అంటే ఏంటి? అవసరాలు తీరడానికి కూడా కష్టమైన దాన్ని పేదరికం అంటారు. కానీ ఈనాడు పేదవాడి ఇంటిలో టీవీ ఉంది, పేదవాడి చేతిలో సెల్ ఫోన్ ఉంది. సాధ్యమైనంత వరకు అతనికి ఇంటి నెంబర్ ఉంటే చాలు, సొంత ఇల్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అలా చాలా వరకు పేదరికం నిర్మూలించబడింది. ఇక పిల్లల చదువులు, అనారోగ్యాలకు ఇవన్నీ ప్రభుత్వమే చూస్తూ ఉంది. ఒక రకంగా అది చాలా అదృష్టం, సంతోషించదగిన విషయం. డబ్బులు ఉండేదానిలో ఉండేదానిలో తారతమ్యాలు ఉండొచ్చు. కొంతమందికి కోట్లు ఉండవచ్చు, కొంతమందికి లక్షలు ఉండవచ్చు, కొంతమందికి వేలు ఉండవచ్చు. కానీ అవసరాలు, ఆకలి తీరని స్థితిలో ఉన్న వాళ్ళు పూర్తిగా తగ్గిపోయారు. ఇక ఎవరైనా ఉంటే రోడ్డు మీద బిచ్చగాళ్ళు అనుకుందామంటే ఆ బిచ్చగాళ్ళు కూడా రోజు చాలా సంపాదించి దాచిపెడుతున్నారు అనే ఒక నానుడి కూడా బయలుదేరింది. నాకు తెలిసి చాలామంది సిటీల్లో ఉంటారు, ముఖ్యంగా పల్లెల్లో తక్కువ, సిటీల్లో ఉంటారు. ఆ ఫుట్పాత్ల మీద, ఫ్లైఓవర్ల కింద ఉంటారు. ఆ పేదవారికి అని చెప్పి పాపం చలికాలం తీసుకెళ్ళి దుప్పట్లు పంచితే తెల్లవారేలోగా మళ్ళీ ఆ దుప్పట్లను అమ్మేసి డబ్బులు తీసుకొని వారు వేరే వాటికి ఆ ధనాన్ని ఉపయోగిస్తూ ఉంటారు అనేది కూడా చాలామందికి తెలిసిన సత్యం. ఇక వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు అనుకుంటూ అక్కడ కూడా సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలామంది వచ్చారు. చాలా సంస్థలు ఉన్నాయి వారికి సహాయం చేసే సమస్యలు, సంస్థలు. అలాగే బాబాగారి భక్తు భక్తులు కూడా సేవ అంటే బాబాకి ఇష్టం కాబట్టి ఈ అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో సేవలు బాగా చేస్తూ ఉంటారు. మంచిదే, వారి యొక్క సేవా దృక్పథానికి చాలా చాలా ఆనందపడాలి మనం. చేస్తుంటారు. ఇందులో కూడా సత్యం ఉంటుంది, అసత్యం ఉంటుంది. అంటే సేవా కార్యక్రమాల ముసుగులో ఆ ఆశ్రమాలను నిర్వహణ కోసం తీసుకున్న చందాలు అవి ఎంతవరకు అందులో ఉన్న వారికి ఉపయోగపడుతున్నాయి, ఎంత ఆ నిర్వాహకుల స్వార్థానికి ఉపయోగపడుతున్నాయో చెప్పడం కూడా కష్టమే. ఇలా కలి ప్రభావం వల్ల సమాజంలో పైకి కనిపించే ప్రతీదీ కూడా లోపట మరొక ప్రయోజనాన్ని ఆశిస్తూ జరపబడుతున్న, నడపబడుతున్న కార్యక్రమాలు, వ్యవస్థలు, సంస్థలు కూడా చాలా ఉన్నాయి. వీటిల్లో కొన్ని నిజాయితీతో ఉండవచ్చు, కానీ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సోదరుడు చెప్పినటువంటి వాక్యం ఆలోచించదగింది, నిజమైనటువంటిది. నేను కూడా ఎప్పుడైనా సత్సంగాలకు వెళ్తున్నప్పుడు ఇదే ఆలోచన వస్తుంది. అంటే ఈ పేదరికం వీటి గురించి కాదనుకోండి, అది వదిలేశాను. నా కళ్ళెదురుగా ఎవరైనా బాధల్లో ఉంటే వారికి నిజంగా సహాయం చేయడం అవసరం అనిపిస్తే సహాయం చేయడం, వెతుక్కుంటూ వెళ్ళి సహాయం చేసేది బాబా నాకు ఇవ్వలేదు, అది లేదు. నా కళ్ళెదురుగా ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నవారు, ముఖ్యంగా కష్టపడి సంపాదించుకొని సంసారాన్ని నడుపుతూ అప్పుల పాలవుతూ ఇబ్బందులు పడుతున్న వారికి సహాయం చేయడం అంటే నాకు ఇష్టం. బిచ్చగాళ్ళకి, అడుక్కునే బిచ్చగాళ్ళకి, ఇంకా రకరకాల రూపాల్లో కనిపిస్తున్నటువంటి సమాజంలో పని పాట చెయ్యకుండా ముఖ్యంగా భిక్షక వృత్తి మీద జీవించే వారిలో వారికి చేసే సహాయం విషయంలో వెనక ముందు ఆలోచిస్తాను. వారికి ఎవరో ఒకరు పెడతారు, ఎవరో ఒకరు ఇస్తారు, వాళ్ళ జీవితం గడిచిపోతుంది, వారికి ఆకలి తీరితే చాలు. అంతకంటే ఎక్కువ వస్తే మళ్ళీ అది దుర్వినియోగం అయిపోతుంది. చెప్పాను కదా, ఏదన్నా నువ్వు మంచి బట్టలు ఇస్తే కూడా అమ్ముకుంటారు, దుప్పట్లు ఇస్తే అమ్ముకుంటారు, డబ్బులు ఇస్తే దాన్ని వేరేగా దుర్వినియోగం చేస్తారు. ఇలా నడుస్తుంది. కాబట్టి సంసారంలో ఉంటూ సంసార బాధ్యతలు మోస్తూ కష్టాలు పడుతూ కుటుంబ అవసరాలు తీర్చుకోలేక బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఏదైనా కావాల్సి వస్తే సహాయం చేయాలంటే చెయ్యాలని ప్రయత్నం చేస్తాను. అంతేగాని వ్యవస్థలు సంస్థలు పెట్టి వెళ్ళి సహాయం చేయాలి అనేది అంత పెద్ద తెలివితేటలు, అంత పెద్ద సామర్థ్యం నాకు లేదు. నాకున్నటువంటి సమయాన్ని భగవద్భక్తిని ఆచరించటానికి, సత్సంగాల్లో చెప్పడానికి కావలసిన జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, సాంసారిక బాధ్యతల్ని సంపూర్ణంగా శ్రద్ధతో నిర్వర్తించటానికి, సమయం దొరికితే విశ్రాంతి తీసుకుంటూ భగవన్నామస్మరణ చేసుకోవడానికి, పడుకున్నా, కూర్చున్నా, నిల్చున్నా, నడుస్తున్నా, ఏం చేస్తున్నా భగవన్నామస్మరణ చేయడం అనేది సాధనగా పెట్టుకోవడం సంసారులకి చాలా చాలా ముఖ్యం. అదొక్కటే మనం చేయగలిగింది. నేను ఎప్పుడు చెప్పినా, బాబాగారు నాతో చెప్పించినా ఏమిటంటే, నువ్వు సంసారంలో ఉన్నావా, నీ సంసార బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించు, అదే నీ స్వధర్మం. అది ఒక్కటి నువ్వు స సక్రమంగా ధర్మబద్ధంగా జీ నిర్వర్తించగలిగితే నీకు అన్నీ వస్తాయి. అదేమంటారు, ధర్మ అర్థ కామ మోక్షం అన్నారు కదా, అది సంసారులకే. ధర్మబద్ధంగా జీవించాలి, ధర్మబద్ధంగా సంపాదించాలి, ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకోవాలి. ధర్మబద్ధంగా జీవించినప్పుడు, మన జీవితంలో ధర్మం అనేది ఉన్నప్పుడు అదే నీకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నువ్వేదో పెద్ద పెద్ద సంస్థల వ్యవస్థలు పెట్టి లోకాన్ని ఉద్ధరించేస్తారని కార్యక్రమాలు పెట్టక్కర్లేదు. లోకంలో అందరికీ సహాయం చేయాలని పెద్ద పెద్ద ఎత్తున నువ్వు అక్కర్లేదు. గృహస్థుగా సంసారిగా నీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ నీ కంటికి కనిపించిన దానిని ఏదైనా నీవు చేయాల్సింది ఉంటే చేయగలిగితే చెయ్యి. అంతేగాని ఒక గృహస్థు, ఒక సంసారి సమాజానికి ఎంత చెయ్యాలో అంతే చెయ్యాలి. అలాగే సన్యాసి ఏం చేయాలో అతను అది చెయ్యాలి.
కాకపోతే ఈ కాలంలో గృహస్థులు సన్యాసులుగా మారిపోయి సమాజానికి ఏదో చెయ్యాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక రకంగా అది మంచిదే అయినా సుమా, ఆ పనులు చేస్తూ నీ గృహస్థు ధర్మాన్ని సక్రమంగా నిర్తి నిర్వర్తిస్తున్నావా? కట్టుకున్న భార్య విషయంలో, కన్న తల్లిదండ్రుల విషయంలో, కన్న బిడ్డల విషయంలో నీ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తున్నావా? ఇవి సంపూర్ణంగా నిర్వర్తిస్తూ వీలైన సమయాన్ని సమాజానికన్నా ఇవ్వు, నీ ఇష్టదైవానికన్నా ఇవ్వు, నీ గురువు కన్నా ఇవ్వు. ఇవన్నీ సమానమైన ఫలితాలను ఇస్తాయి. వారి వారి సంస్కారాలను బట్టి. కొంతమంది సంస్కారాలు ఎలా ఉంటాయంటే సామాజికంగా ఉంటాయి, సమాజానికి ఏదో చేయాలి, సమాజానికి ఏదో చేయాలి. కొంతమంది సంస్కారాలు ఎలా ఉంటాయంటే భక్తి మార్గంలో ఉండి తన ఇష్టదైవాన్ని, తన గురువుని సేవించుకుంటూ, భావించుకుంటూ, కీర్తించుకుంటూ ఒంటరితనంలో జీవిస్తుంటారు. ఇవి రెండూ సమానమే. అయితే ఈ ఒంటరితనంలో తన ఇష్టదైవాన్ని, తన గురువును సేవించేది ఎవరికీ తెలియదు, ఇతనికి ఎటువంటి గుర్తింపు కూడా రాదు. కానీ సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు చాలా గుర్తింపు వస్తుంది, అందరూ పొగుడుతారు, నువ్వు రాముడంటారు, కృష్ణుడంటారు, దేవుడు అంటారు, బాబా అంటారు, గొప్ప సంఘ సేవకుడు అని బిరుదులు ఇస్తారు, గుర్తిస్తారు. పెద్ద పెద్ద బిరుదులు కూడా వస్తాయి, పద్మశ్రీ, పద్మభూషణ్లు ఇవి కూడా. అయితే ఆధ్యాత్మిక మార్గంలో ఆ బిరుదులు, ఆ పొగడ్తలు, ఆ గుర్తింపు నిన్ను మాయలో ముంచే అవకాశం ఉంది సుమా. నెమ్మది నెమ్మదిగా ఇక వాటి కోసమే కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ఆ భ్రమలో పడుతూ పతనం అయిపోయే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికంగా పతనం అయిపోతావు, మానసికంగా పతనం అవుతావు. సామాజికంగా ఎదుగుతూ ఉండొచ్చు, బిరుదులు ఇంకా కొత్త కొత్త రావచ్చు, చాలా గుర్తింపు రావచ్చు, కానీ మానసికంగా పతనం అయిపోతావు. అది ఎలా అని చెప్పను, అది ఎలా అనేది చెప్పను, ఎందుకంటే చెప్పినా కానీ ఎవరు వినరు. వాడు అలా వెళుతూ పతనమైపోయిన తర్వాత వాడికి స్వీయ అనుభవం వచ్చాక అప్పుడు వాడు మారతాడు. కాబట్టి అది చెప్పట్లేదు. చాలామందికి చెప్పి చూశాను, ఎవరు వినలా. లోకకీర్తి అంత మజాగా ఉంటుంది, నలుగురు పొగుడతలు అంత కమ్మగా ఉంటాయి. అన్నిటికంటే గొప్ప ఆకర్షణ లోకంలో పది మంది మనని వీరుడు సూర్యుడు అనడమే. ఆధ్యాత్మిక మార్గంలో నాలుగు అడ్డంకులు వస్తాయన్నాడు. ఒకటి స్త్రీ ఆకర్షణ, రెండు ధనాకర్షణ, మూడు కీర్తి, నాలుగు నువ్వే దైవము అన్న స్థాయికి తీసుకెళ్తాయి. ఎక్కడ పడకపోయినా చివర పడిపోతాడు. అందుకని చాలామంది నేనే దైవం అని చెప్పుకున్నారు. పాపం చెప్పుకున్నారే కానీ వాళ్ళు దైవం కాలేకపోయారు, పడిపోయారు.
కాబట్టి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు బాధాకరంగా ఉంటాయి. అవి అని నేను అనను కానీ పేదరికము, ఆకలి ఇవన్నీ అనను కానీ ఉన్న వాళ్ళకు ఉన్నాయి. భగవంతుడు వారికి ఎలా ఇవ్వాలో అలా అందజేస్తాడు, ఎవరి ద్వారా ఇవ్వాలో వారి ద్వారా అందజేస్తాడు. కానీ సమాజాన్ని పట్టి పీడిస్తున్నది ఏమిటంటే అజ్ఞానం. ఆ అజ్ఞానం చదువుకున్న వాడికి ఉంది, చదువు లేని వాడికి ఉంది, కోటీశ్వరుడికి ఉంది, పేదవాడికి ఉంది, అధికారంలో ఉన్నవాడికి ఉంది, అధికారం లేని వారికి ఉంది. అందుకని ఎక్కడ చూసినా అవినీతి తాండవిస్తూ ఉంది. కపటం, మోసం, అవకాశవాదం, ఈ ముసుగులు వేసుకుని అందరం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇది ఆధ్యాత్మికంలో కూడా ఎక్కువగా ప్రవేశించింది. ఈ కలిగి కలియుగంలో, ఈ కాలంలో కలి ప్రభావం వల్ల ఆధ్యాత్మికంలో ఉన్నన్ని ముసుగులు భౌతికంలో కూడా లేవు, అలా వచ్చేసాయి. అలాగే సమాజంలో జరుగుతున్న కొన్ని ఘోరాలు చూసినప్పుడు, ఇప్పుడు మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ చూసాం, యుద్ధాన్ని చూసాం, పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని చూసాం, దానికి ముందు జరిగినటువంటి పహల్గామా అక్కడ జరిగిన ఘోరాన్ని చూసాం. ఇలా అమాయకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నప్పుడు ఆడవారి మీద, పిల్లల మీద, ముసలివారి మీద అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు ఆ విషయాలు విన్నప్పుడు అనిపిస్తుంది, చిన్నపిల్లలకు మార్గం చూపేవాళ్ళు లేక, విద్యార్థులకు మార్గం చూపేవాళ్ళు లేక, విచ్చలవిడితనమే జీవితం అనుకుంటూ, మానవ జీవితం అంటేనే విచ్చలవిడితనం అనుకున్న అనుకుంటూ జీవిస్తున్నటువంటి యువత ఇలా అనేకమైనటువంటి సామాజిక రుగ్మతలను చూస్తూ వాటికి ఏమీ చెయ్యలేక మనం ఒక యాభై మంది వంద మంది కూర్చొని చక్కగా ఆధ్యాత్మికమని అవని ఇవని కబుర్లు చెప్పుకుంటూ ఆనందిస్తూ మధ్యాహ్నం దాకా, తర్వాత భోజనం చేసి మళ్ళీ చెప్పుకుంటూ ఎటుపోతున్నాం? సమాజం ఒక పక్క ఇన్ని విధాల అజ్ఞానంతో మగ్గిపోతూ బాధపడుతూ అస్తవ్యస్తంగా ప్రయాణం చేస్తూ ఉంటే మనం ఒక వంద మంది రెండు వందల మంది కూర్చొని బాబాగారి విషయాలు మరొక విషయాలు చెప్పుకొని అంతా బ్రహ్మాండంగా ఉంది ప్రపంచమంతా అనుకున్నట్టుగా చక్కగా రకరకాల భోజనాలు కూరలతో మధ్యాహ్నం భోజనం విందు ఆరగించి మళ్ళీ కూర్చొని సత్సంగం చెప్పుకుంటూ నిద్రొస్తే నిద్రపోతూ లోకమంతా ఇలాగే ఉంది, హ్యాపీగా ఆనందంగా మోక్షానికి ప్రయాణం చేస్తూ ఉంది, లోకమంతా మోక్షం వైపు పరిగెడుతున్నారు, వాళ్ళకంటే ముందు మనం పరిగెడదాం అనుకుంటూ లోకంలో జరుగుతున్న దేని గురించి పట్టించుకోకుండా ఇలా సత్సంగాలు చేసుకుంటూ భోజనాలు చేసుకుంటూ ఇదే గొప్ప మార్గం అనుకుంటూ వెళ్ళడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ధర్మం అనే ఆలోచన నాకు కూడా చాలా సందర్భాల్లో వచ్చింది. కానీ ఏం చెయ్యాలి? ఒక యాభై అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరం కూర్చొని ఇక సమాజానికి ఏం చేయలేం, మనకు మనం ఏం చేసుకోలేం, ఎందుకు పనికిరాం సమాజానికి, ఇంటికి కూడా పనికిరాం. కొన్ని రోజులు పోతే ఇంట్లో వాళ్ళు కూడా మననే చూడాలి, చేయబట్టి నడిపించాలి. ఇలాంటి మనము సమాజంలోకి వెళ్ళి ఇంతకుముందు చెప్పిన ఈ యువతకు కానీ లేదా పక్కదారి పట్టిపోయి దుర్మార్గాన్ని అవలంబిస్తూ సమాజంలో రక్తపాతాన్ని సృష్టిస్తున్న వారికి కానీ, లేదా ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివి ఎన్నో పెద్ద పెద్ద పదవుల్లో ఉంటే కూడా అజ్ఞానంతో వారు చేస్తున్నటువంటి పనులు చూసినప్పుడు కానీ వారికి ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరు వింటారు? చెప్పాలని ఉన్నా ఎవరు వినే పరిస్థితులు లేవు. ఎందుకంటే అంతటా అహంకారం తాండవిస్తూ ఉంది, అంతటా ధనబలం విర్రవీగుతూ ఉంది, అంతటా సుఖాలు భోగాలు ఇవి ముఖ్యమైపోయాయి. అవి కావాలంటే డబ్బులు చాలా కావాలి. డబ్బులు చాలా కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? కష్టపడితే రావు. ఇంకా ఏమేమో చెయ్యాలి. ఆ ఏమేమో చేస్తూ సంపాదిస్తున్న వారికి ఇది ధర్మం, ఇది అధర్మం అని చెబితే వినే పరిస్థితి లేదు. మన ఇంట్లో పిల్లల్ని చూసుకోండి, పదహారు పదిహేడు సంవత్సరాలు రాగానే వాడికి టూ వీలర్ మంచి బండి లక్షన్నర రూపాయలు పెట్టి కొనిపోతే వాడు అసలు తల్లిదండ్రులను తల్లిదండ్రుల చూడ్డు. నువ్వు కొనిపోతే వాడి స్నేహితుడి దగ్గరికి వెళ్ళిపోయి వాడి బండి తిప్పుతూ వాడితో తిరుగుతూ ఎప్పుడో అర్ధరాత్రి అపరాత్రి వస్తాడు. అసలు నువ్వు తండ్రే కాదంటాడు, నువ్వు తల్లే కాదంటాడు. అలాగే రెండు మూడు లక్షలు పెట్టి కాలేజీ సీటు ఇప్పించి చదివించకపోతే వాడు మన తల్లిదండ్రుల చూడ్డు. సరే, గవర్నమెంట్ చదివిస్తుంది, అది వేరే విషయం. గవర్నమెంట్ ఇచ్చే అంత ఇస్తుంది, మిగతాది మనం ఇవ్వాలి. ఏదేమైనా సరే సమాజంలో లగ్జరీస్ పెరిగిపోయాయి. ఆ లగ్జరీస్ అన్నీ సమకూర్చుకోకపోతే అసలు జీవితమే కాదు మనది అనే పరిస్థితికి వచ్చింది. ఆశ్చర్యం.
పెళ్ళిళ్ళు కాకపోయినా సరే అలాగే ఉంటాం, కానీ మేము కోరుకున్నవన్నీ ఉన్న వరుడు రాకపోతే మేము పెళ్లి చేసుకోము అనే ఆడపిల్లలు ఉన్నారు. పెళ్ళిళ్ళు కాకపోయినా పర్వాలేదు, ఇలాగే ఉంటాను ముదిరిపోయిన బెండకాయలాగా, కానీ నేను కోరుకున్నవన్నీ ఉండే అమ్మాయి వచ్చేవరకు, అంటే కేవలం అమ్మాయి అందంగా ఉండడం కాదు వాడు కోరుకోవడం అంటే, లేకపోతే అమ్మాయి చదువుకోవడం కాదు, అమ్మాయి ఉద్యోగం కూడా చేయాలి. ఉద్యోగం ఒకటి చేస్తే కుదరదు, మామగారికి ఆస్తిపాస్తులు ఉండాలి. ఆస్తిపాస్తులు ఒకటి ఉంటే కుదరదు, ఆ అమ్మాయికి అక్క చెల్లెళ్ళు ఉండకూడదు, అన్నలు ఉండకూడదు, ఒక్కతే ఉండాలి. అలాగే ఆడపిల్లల కోరికలు, మనకు పెళ్ళి చేయడానికి చేతకాకపోయినా, మన దగ్గర ఆస్తిపాస్తులు ఏం లేకపోయినా రాబోయే అల్లుడికి లేదా భర్తకి కోట్ల ఆస్తి ఉండాలి. వీలైతే కొన్ని గ్రామాలు కూడా వారికే, వారి కంట్రోల్లోనే ఉంటే ఇంకా మంచిదేమో, జమీందారు వ్యవస్థలాగా. ఇలాంటి మానసిక స్థితులు పెరిగిపోయాయి. పెళ్ళికి కావలసింది ముఖ్యంగా అమ్మాయి వ్యక్తిత్వం, అబ్బాయి వ్యక్తిత్వం. వ్యక్తిత్వం ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా జీవితాంతం కలిసి ఉంటారు. కోట్ల ఆస్తి ఉంటుంది, కానీ వాడి క్యారెక్టర్ ఉండదు, నాలుగు రోజులు విడిపోతాం. కోట్లాస్తి ఉంటుంది, అమ్మాయికి ఓపిక సహనం ఉండదు, వంట వార్పు రాదు, ఏం చెప్పినా వినదు, ఏమైనా చెప్తే ఎదురు తిరుగుతుంది, వదిలేసి వెళ్ళిపోతుంది. అయినా పర్వాలేదు, అవి ఎవరు చూడట్లా. కోట్లున్నాయా, ఉద్యోగం ఉందా, పెద్ద చదువు ఉందా, కాపురం చేయడానికి అవ్యా కావలసింది. భార్యను భార్యగా, భర్తను భర్తగా గౌరవించి ప్రేమించి మన సనాతన ధర్మం నేర్పించిన పద్ధతుల్లో సంసారాన్ని చక్కదిద్దుకొని ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కలిసి చివరి వరకు జీవించాలి. జీవితానికి ఒకడే భర్త, జీవితానికి ఒకరే భార్య అనే స్థిరమైన నిర్ణయం చేసుకొని సంసారంలో దిగాలి అనే ఒక పురుషుడు దొరికితే అదృష్టం, స్త్రీ దొరికితే అదృష్టం కదా. అలా ఆలోచనలు చేయట్లేదు. దురదృష్టం కొద్దీ తల్లిదండ్రులు కూడా చేయట్లేదు. మంచివాడు కట్న కానుకలు ఆశించడు. నాకు ఏ కట్నం వద్దండి, మీ అమ్మాయిని ఇవ్వండి చాలు అంటే వాడికి ఏం జబ్బులు ఉన్నాయో ఇలా ఆలోచించే సమాజం సమాజం వచ్చింది.
అలాగే అమ్మాయి తరపున ఏ ఆస్తిపాస్తులు అడగకుండా, ఇంకా ఏమీ కండిషన్స్ లేకుండా చేసుకుంటామంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎటువంటిదో. ఇలా అపార్థాలు చేసుకునే కాలంలో బతుకుతున్నాం. కాబట్టి నాకనిపించింది, ఎవరికీ అన్యాయం చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా. కొంతమందిని బాధ పెడుతున్నాను అనుకోండి, కొన్ని విషయాలు కొన్ని సందర్భాలు నచ్చనప్పుడు నాకు నచ్చలేదని చాలా ఘాటుగా చెప్తాను, కఠినంగా చెప్తాను. అప్పుడు వాళ్ళు బాధపడతారు. అది కూడా దోషమే, అది కూడా తప్పే. దాని దాని ఫలితం కూడా నేను అనుభవించాల్సి రావచ్చు. దాంట్లో ఏదైనా ధర్మం నీతి ఉంటే ఏమో దేవుడు నా గురువు కాపాడితే పర్లేదు. ఒకవేళ నా తొందరపాటు వల్ల నేను ఎవరినైనా తప్పుగా భావించి బాధ పెడితే దాని ఫలితం అనుభవించాల్సిందే. కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధం చేసి ధర్మాన్ని ప్రతిష్టాపన చేశాడు, దానికోసమే యుద్ధం జరిపించాడు. కానీ గాంధారి శాపం పెడితే భరించాల్సి వచ్చింది. అలా ఉంటుంది ఒక్కొక్కసారి. ధర్మం కోసం పోరాడినా ఆ ధర్మాన్ని రక్షించే ప్రయత్నంలో ఎవరికైనా విపరీతంగా బాధ కలిగితే ఆ బాధ ఫలితం కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. ధర్మ సంరక్షణలో ఒక్కొక్కసారి ఇటువంటి ఇబ్బందులు కూడా వస్తాయి. సరే, అది మన చేతిలో లేదు, గురుదేవుడు చూసుకుంటారు. కాబట్టి నా వరకు నేను చేసుకున్న నిర్ణయం, నా సాంసారిక ధర్మాన్ని, నా స్వధర్మాన్ని నిర్వర్తించుకుంటూ ధర్మ మార్గంలో నడుస్తూ నా గురువుని ధ్యానిస్తూ, ప్రేమిస్తూ, సేవిస్తూ, కీర్తిస్తూ, ఏదైనా అవకాశం ఉంటే సమాజానికి చేయగలిగిన సేవ ఏదైనా ఉంటే అది సత్సంగ సేవ చేస్తూ, నాకంటికి కనిపించిన కష్టాన్ని తీర్చడానికి నా శక్తికి ఉన్నంత వరకు ప్రయత్నం చేస్తూ ఈ జీవితాన్ని చరితార్థం చేసుకోవాలనే ఒక సంకల్పంతో ప్రయాణం చేస్తున్నాను. మిగతా వారు కూడా వారి వారి సంస్కారాలను అనుసరించి వారి ఇష్టాయిష్టాలు, వారి శక్తి, కెపాసిటీ, వారి సంస్కారాల ప్రకారంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. అయినా సామాజిక స్పృహ, సామాజిక పరిస్థితుల్ని మనం జాగ్రత్తగా వివేకంతో ఆలోచించి ఎంతవరకు చేయగలమో అంతవరకు నిర్ణయం చేసుకొని వాటిల్లో ప్రథమ కర్తవ్యం స్వధర్మం, నీ యొక్క గృహస్థాశ్రమ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి మిగిలిన సమయాన్ని సమాజానికన్నా ఇవ్వు, నీ గురువు కన్నా ఇవ్వు, నీ ఇష్టదైవానికన్నా ఇవ్వు. మూడు సమానమే. సమాజంలోకి వెళ్తే చెప్పాను కదా, కీర్తి ప్రతిష్టలు వస్తుంది, అది నిన్ను మాయలో ముంచే అవకాశం ఉంటుంది. నేను ఆ మాయలో పడను, నేను నిస్వార్థంగానే చివరి వరకు నిలబడగలుగుతాను, నిష్కామకర్మని ఆచరిస్తాను అనుకుంటే గోహెడ్, హ్యాపీగా ఆ సామాజిక సేవా కార్యక్రమం చేయవచ్చు. అది నిజంగా భగవంతుని చేరుస్తుంది. నిష్కామ కర్మ కర్మయోగం ద్వారా భగవంతుని చేరవచ్చు, నిష్కామ భక్తి ద్వారా భగవంతుని చేరవచ్చు, ఆత్మజ్ఞానం ద్వారా భగవంతుని చేరవచ్చు. కాబట్టి మార్గాలు వేరైనా గమ్యం ఒకటే. కానీ ఏ మార్గంలో అయినా సరే ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చాలా. బయటికి వెళ్ళినప్పుడు అవి ఎక్కువగా ఉంటాయి. మనం ఎవరో ఎవరికీ తెలియకుండా, మనం చేసే సాధన ఎవరికీ తెలియకుండా, కేవలం మన దైవానికి మనకు మాత్రమే తెలిసే భక్తిని జ్ఞానాన్ని ఆచరించేవారు ఎక్కువగా ఇబ్బందులు లేకుండా గమ్యం చేరుతారు. సమాజంలోకి వెళ్ళినప్పుడు కొన్ని ఆకర్షణలు, కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఎప్పటికప్పుడు వాటి నుంచి రక్షించబడ్డానికి మనం ప్రయత్నిస్తూ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఆ సామర్థ్యం ఉన్న వాళ్ళు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ నిష్కామ యోగాన్ని ఆచరిస్తూ భగవంతుని చేరే మార్గం చేసుకోవాలని, చూసుకోవాలని, ప్రయత్నించాలని కోరుతూ మనసులో బాబాగారు ఈరోజు పలికించిన మాటలు మీతో పంచుకున్నాను. సాయిరామ్.